Hi, this is Priya. Welcome to E vartha NEWS. Sathya Sai జిల్లా సోమందేపల్లి మండల కేంద్రంలో వెలిసిన చౌడేశ్వరి అమ్మవారి జయంతి సందర్భంగా మొట్టమొదటిసారి బోనాలు నిర్వహించనున్నారు ఆలయ కమిటీ జో సభ్యులు. ఈ సందర్భంగా రెండు రోజుల నుండి గ్రామంలో మహిళలకు బోనాలకు ఉపయోగించే కుండలను ఉచితంగా అందించారు. తొగట వీర క్షత్రియ సంఘం అధ్యక్షులు సిసి హరి, ఎగువింటి రామాంజనేయులు ఇందులో భాగంగా తాము కూడా పాల్గొంటామని, ప్రభుత్వ పాఠశాల విద్యార్థినీలు బోనాలు మోస్తామని తెలిపారు. శుక్రవారం డెబ్బై మంది విద్యార్థినీలకు బోనాలు కుండలు అందించారు. సిసి హరి, ఎగువింటి రామాంజీలు విద్యార్థినులతో మాట్లాడుతూ మన సంప్రదాయాలను గౌరవించి వాటిని కొనసాగించాలి, మన సనాతన ధర్మం గురించి పది మందికి తెలపాలన్నారు. ఆదివారం బోనాలు మోసేవారు సాంప్రదాయ దుస్తులు ధరించి రావాలన్నారు. ఈ కార్యక్రమంలో గట్టా మహేంద్ర, రంగన గోపాల్, హేమంత్లు పాల్గొన్నారు.
ఆ పక్క.
దూరం దూరం.
ముందుకు బాబు.
మా ఆదివారం పొద్దున్నే ఎనిమిది గంటలకంతా మీరు.
లో జరిగిన విధంగా ఇప్పుడు వచ్చే ఆగస్టు నాలుగో తారీఖు అమ్మవారి జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఆ రోజున మీరు ఈ కుండలో, ఈ బోనంలో బోనం ఏర్పాటు చేసి సాంప్రదాయబద్ధంగా దుస్తులు ధరించి ఎనిమిది గంటలకు పెద్దమ్మ గుడి నుంచి మనము మీదుగా శ్రీ చౌడేశ్వరి అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళి అక్కడ తీర్థ అన్న ప్రసాదం తీసుకొని ఆ చౌడేశ్వరి అమ్మవారి కటాక్షం మన నిండుగా ఉండాలని కోరుకుంటున్నాం. సారి మొట్టమొదటిసారిగా కుల మతాలకి అతీతంగా బోనం కార్యక్రమము శ్రీ చౌడేశ్వరి తొగటవీర క్షత్రియ సంఘం ఆధ్వర్యంలో ఈసారి మొట్టమొదటిసారిగా మొదలుపెట్టాము. అందరూ ఈ మహా కార్యక్రమంలో పాల్గొని ఆ మహాతల్లి శ్రీ చౌడేశ్వరి కటాక్షం మేము భక్తితో కొలవాలని అందరినీ కోరుకుంటున్నాను.
హిజాబ్ డ్రెస్సుల్లో రావద్దండి.
సరేనా?
మీరు చేసేది మీకు ఐడియా ఉందా?
పేరెంట్స్ ఉంటారు చూడు, వీడు
పేరెంట్స్కి తెలిసే, ఒకవేళ తెలియకపోతే కన్నా ఎవరైనా పక్కన వాళ్ళతో అడగండి.
అడగండి, ఓకేనా? మంచిగా ఎనిమిదిన్నరకు అంతా వచ్చేస్తుంది, సరేనా?
పట్టు వస్త్రాలతో రాండి.
సాంప్రదాయబద్ధంగా అందరికి తెలుసు కదా, అమ్మ వాళ్ళతో అడిగితే చెప్తారు.